Telugu Home Work Jobs ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఇంటి నుండి పని చేయగల మరొక ఆసక్తికరమైన అవకాశం గురించి తెలుసుకుందాం. అదే YouTube వీడియో క్రియేటర్. ఎవరికైతే వీడియోలు చేయడం పట్ల అభిరుచి ఉందో మరియు తమ యొక్క సృజనాత్మకతను ప్రపంచానికి చూపించాలనుకుంటున్నారో వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఈ ఉద్యోగంలో మీరు ఇంటి నుండే ఎడ్యుకేషనల్, ఎంటర్‌టైన్‌మెంట్ లేదా వ్లాగ్ వంటి వివిధ రకాల వీడియోలను సృష్టించి వాటిని యూట్యూబ్లో అప్లోడ్ చేయడం ద్వారా సంపాదించవచ్చు. ఈ వీడియోలో ఈ అవకాశం యొక్క పూర్తి వివరాలను మనం తెలుసుకుందాం. మొదటగా ఈ జాబ్ రోల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమిటో చూద్దాం. YouTube వీడియో క్రియేటర్ యొక్క ప్రధాన పని ఏమిటంటే ఒక నిర్దిష్ట అంశంపై ఆసక్తికరమైన మరియు విలువైన వీడియో కంటెంట్ను రూపొందించడం. ఇది స్క్రిప్ట్ రాయడం, వీడియోను షూట్ చేయడం, ఎడిట్ చేయడం మరియు ఆకర్షణీయమైన థంబ్నెయిల్ను తయారు చేయడం వంటి పనులను కలిగి ఉంటుంది. ఈ ఉద్యోగం యొక్క ముఖ్య లక్ష్యం ఏమిటంటే ఎక్కువ మంది ప్రేక్షకులను ఆకర్షించడం మరియు మీ ఛానల్ను పెంచడం ద్వారా యూట్యూబ్ నుండి డబ్బు సంపాదించడం. అనేక మంది తమ యొక్క అభిరుచిని, జ్ఞానాన్ని లేదా జీవితాన్ని పంచుకోవడానికి యూట్యూబ్ని ఒక వేదికగా ఉపయోగిస్తున్నారు మరియు దాని ద్వారా ఆదాయం పొందుతున్నారు. ఇప్పుడు ఈ ఉద్యోగంలో మీ యొక్క ముఖ్యమైన బాధ్యతలు ఏమిటో వివరంగా తెలుసుకుందాం. మీ ప్రధాన కర్తవ్యం ఏమిటంటే మీరు ఎంచుకున్న టాపిక్పై లేదా మీకు ఇచ్చిన సూచనల ప్రకారం వీడియోల కోసం ఆలోచనలు రూపొందించడం. మీరు ఆ వీడియోల కోసం స్క్రిప్ట్లు రాయాలి లేదా అవుట్లైన్లు తయారు చేయాలి. ఆ తర్వాత మీరు మీ వీడియోలను షూట్ చేయడానికి అవసరమైన పరికరాలను మొబైల్ ఫోన్ లేదా కెమెరా, మైక్రోఫోన్ మొదలైనవి ఉపయోగించి షూట్ చేయాలి. షూట్ చేసిన ఫుటేజ్ను ఎడిటింగ్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఆకర్షణీయంగా ఎడిట్ చేయాలి. మీరు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, టెక్స్ట్ మరియు ఇతర ఎలిమెంట్లను జోడించవలసి రావచ్చు. వీడియో పూర్తయిన తర్వాత మీరు దానికి ఆకర్షణీయమైన టైటిల్ మరియు వివరణను రాయాలి. చివరగా మీరు మీ వీడియో కోసం ఒక ఆకర్షణీయమైన థంబ్నెయిల్ను రూపొందించి యూట్యూబ్లో అప్లోడ్ చేయాలి. మీరు మీ ఛానల్ను ప్రమోట్ చేయడానికి సోషల్ మీడియాను మరియు ఇతర మార్గాలను ఉపయోగించవలసి రావచ్చు. మీరు మీ వీడియోల యొక్క పనితీరును క్రమం తప్పకుండా పర్యవేక్షించాలి మరియు మీ ప్రేక్షకుల యొక్క అభిరుచులకు అనుగుణంగా కంటెంట్ను రూపొందించడానికి ప్రయత్నించాలి. ఈ అవకాశానికి ఎవరు అర్హులు అంటే దీనికి ప్రత్యేక విద్యార్హతలు అవసరం లేదు. మీకు ఒక నిర్దిష్ట అంశంపై ఆసక్తి మరియు జ్ఞానం ఉండాలి. దాని గురించి మీరు వీడియోలు చేయగలగాలి. వీడియో షూటింగ్ మరియు ఎడిటింగ్ యొక్క ప్రాథమిక నైపుణ్యాలు ఉండాలి లేదా నేర్చుకునే తపన ఉండాలి.
మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు మీ యొక్క ఆలోచనలను ఆకర్షణీయంగా వ్యక్తీకరించగల సామర్థ్యం ఉండాలి. సృజనాత్మక ఆలోచనలు మరియు ట్రెండ్లను గుర్తించే సామర్థ్యం ఉండాలి. ఎవరైనా తమ యొక్క అభిరుచిని కెరీర్గా మార్చుకోవాలనుకునేవారు, విద్యార్థులు, గృహిణులు మరియు ఖాళీ సమయంలో సంపాదించాలనుకునేవారు దీనికి ప్రయత్నించవచ్చు. పని వేళల గురించి మాట్లాడితే, యూట్యూబ్ వీడియో క్రియేటర్ పని పూర్తిగా ఫ్లెక్సిబుల్ టైమింగ్స్తో కూడుకున్నది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వీడియోలు షూట్ చేయవచ్చు మరియు ఎడిట్ చేయవచ్చు. అయితే మీరు మీ యొక్క ప్రేక్షకులను నిలుపుకోవడానికి క్రమం తప్పకుండా వీడియోలను అప్లోడ్ చేయవలసి ఉంటుంది. మీ యొక్క కంటెంట్ ప్లానింగ్ మరియు ఎడిటింగ్ సమయం మీ యొక్క వీడియోల యొక్క నిడివి మరియు సంక్లిష్టతపై ఆధారపడి ఉంటుంది. ఇక సంపాదన విషయానికి వస్తే, యూట్యూబ్ నుండి డబ్బు సంపాదించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. మీ ఛానల్ యూట్యూబ్ యొక్క మానిటైజేషన్ పాలసీలను చేరుకున్న తర్వాత మీరు మీ వీడియోలపై ప్రకటనలను ప్రదర్శించడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. మీ వీడియోలకు వచ్చే వీక్షణల సంఖ్య మరియు ప్రకటనలపై వచ్చే క్లిక్ల సంఖ్య ఆధారంగా మీకు ఆదాయం వస్తుంది. అలాగే మీరు స్పాన్సర్షిప్లు, అఫిలియేట్ మార్కెటింగ్ మరియు మీ యొక్క ఉత్పత్తులను లేదా సేవలను విక్రయించడం ద్వారా కూడా సంపాదించవచ్చు. మీ ఛానల్ ఎంత పెద్దగా పెరుగుతుందో మీ సంపాదన అవకాశాలు అంత ఎక్కువగా ఉంటాయి. యూట్యూబ్ వీడియో క్రియేషన్కు సంబంధించి ప్రత్యేక శిక్షణ ఏమీ ఉండదు, కానీ మీరు ఆన్లైన్లో అనేక ట్యుటోరియల్స్ మరియు గైడ్లను కనుగొనవచ్చు. అవి వీడియో షూటింగ్, ఎడిటింగ్ మరియు మీ ఛానల్ను పెంచడానికి సహాయపడతాయి. మీ యొక్క ఆసక్తి మరియు అంకిత భావం ద్వారా మీరు ఈ రంగంలో విజయం సాధించవచ్చు. ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే, యూట్యూబ్ ఛానల్ను ప్రారంభించడానికి లేదా వీడియోలు అప్లోడ్ చేయడానికి మీరు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఎవరైనా యూట్యూబ్లో సంపాదించడానికి డబ్బులు అడిగితే అది ఖచ్చితంగా మోసపూరితమైన ప్రకటన అని గుర్తుంచుకోండి. నిజమైన ప్లాట్ఫారం ఎప్పుడూ డబ్బులు అడగదు. ఇప్పుడు యూట్యూబ్ వీడియో క్రియేటర్గా ఎలా ప్రారంభించాలో తెలుసుకుందాం. మొదటిగా మీకు ఒక జీమెయిల్ అకౌంట్ ఉండాలి. దాని ద్వారా మీరు ఒక యూట్యూబ్ ఛానల్ను క్రియేట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఏ అంశంపై వీడియోలు చేయాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. మీ యొక్క ఆసక్తి మరియు మీకు బాగా తెలిసిన అంశాన్ని ఎంచుకోవడం మంచిది. మీ వీడియోల కోసం కంటెంట్ను ప్లాన్ చేయండి మరియు స్క్రిప్ట్లు రాయడం లేదా అవుట్లైన్లు తయారు చేయడం ప్రారంభించండి. మీ వద్ద ఉన్న పరికరాలను ఉపయోగించి వీడియోలను షూట్ చేయండి మరియు ఉచిత లేదా పెయిడ్ ఎడిటింగ్ సాఫ్ట్వేర్ను ఉపయోగించి వాటిని ఎడిట్ చేయండి.
ఆకర్షణీయమైన టైటిల్స్, వివరణలు మరియు థంబ్నెయిల్లను తయారు చేసి మీ వీడియోలను మీ ఛానల్లో క్రమం తప్పకుండా అప్లోడ్ చేయండి. మీ ఛానల్ను ప్రోమోట్ చేయండి మరియు మీ ప్రేక్షకులతో సంభాషించండి. మీ ఛానల్ మానిటైజేషన్ థ్రెషోల్డ్ను చేరుకున్న తర్వాత మీరు యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రాంకు అప్లై చేసుకోవచ్చు మరియు మీ వీడియోల నుండి సంపాదించడం ప్రారంభించవచ్చు. ఇలాంటి మరిన్ని ఇంటి నుండి పని చేయగల అవకాశాల గురించి తెలుసుకోవడానికి మా Telugu Home Work Jobs ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మీ యొక్క సృజనాత్మకతను ప్రపంచానికి చూపించడానికి ఇది ఒక గొప్ప అవకాశం. ధన్యవాదాలు.